ఈరోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. రాష్ట్రంలో ఏ పంట కానీ రైతులకి గిట్టుబాటు ధర లేక రాష్ట్రంలో గత సంవత్సరం కాలం నుండి రైతులు నానా అవస్థలు పడుతున్నారు. ఏ పంట, టమాటా పంట చేసి చాలామంది ఈరోజు రైతులు ఇబ్బందులు పడి చాలా ఆత్మహత్యలు కూడా చేసుకోవడం మనం అందరూ గమనించినాము. అదే కాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రంలో రైతులకి వరి పంటకి యూరియా చాలా అత్యవసరం ఉంది. కానీ 100 బ్యాగులు ఇవ్వాల్సిన చోట 10 బ్యాగులు ఇచ్చి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రభుత్వం ప్రజలకి, రైతులకి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజల సంక్షేమం కోరితే రాష్ట్రం బాగుంటుందని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. మాజీ మంత్రివర్యులు పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఆర్డీఓ మేడం గారికి రైతు సమస్యలపైన వినతి పత్రం అందించడానికి అన్నగారు విచ్చేసినారు. అన్నగారు ఎప్పుడూ ప్రజల పక్షాన ఉండి ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పోరాడుతున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి మేమందరూ వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి తీసుకున్నా, అలాగే మహిళల పరిస్థితి తీసుకున్నా చాలా
వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలంతా.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పెద్దిరెడ్డి వెంకట రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్.
నీకేం చెప్తే నేను అంత లేదు, నీకు చెప్తే నువ్వు ఎక్స్ట్రా చేసినావు. నీకు చెప్తే లోపల వచ్చేదా అని చెప్తే నీకు.
నేను గమనించలే సార్. అందరూ పోయినారు. ఇంక వాళ్ళు ఏం చెప్పినట్టు పోలీసులు అందరూ పోసినారు, ఇంక షేర్ చేసుకోవడం ఏం చేస్తారు.